వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి నాలుగు వందల పదిహేడవ పాట. నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకీము శ్రీ యేసువా. లోకారక్షక నన్ను నీలోపల దాగి వికాతోడా నుండా నిమ్ము సద్గుణశీల నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీయేసువా. చెలాబాడిన నీదు ప్రక్క వీడచి పారు జాలు జాలము రక్తము. చాలా నా పాపపు తీర్పు పాప బలము చాలు రూపును మాపి నన్ను భావన చేయు నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. నేను చేసిన పాప ములద్రుంపానెవరిని గాన నేరను యేసువా. దీనుడానై వచ్చి నిమేటి సిల్వాను మానకనే హత్తు కొనియేద సాచరిత నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో ఇస్కరియోతు యూదాను గురించి కొన్ని విషయాలను ఇప్పటి వరకు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజు మనం చూస్తే ఆ యూదా దొంగ అయి ఉండి తన దగ్గర ఉన్న ఆ డబ్బు సంచిలో నుంచి దొంగిలుచూ వచ్చును అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన లోకరీతి అయిన ధనానికి ఆశపడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆశతో ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, యేసుక్రీస్తును అప్పగించడానికి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే బేరం కుదుర్చుకుంటూ ఉన్నాడు. ముప్పది వెండి నాణెములకు యేసుక్రీస్తును అప్పగించడానికి ఆయన ఒప్పందం చేసుకున్నాడు. అయితే ఆయన ధనాశ అంత మాత్రమే కాకుండా అపవాది ఆయనను ఏ విధంగా అయితే శిక్షించాలని లేదంటే ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉందో ఆ రెండు కలిసి యేసుక్రీస్తును అప్పగించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క రక్షణ కార్యం జరిగించడానికి ఈయన చేసిన తప్పుడు ఆలోచన, ఆయన యొక్క తప్పుడు ఉద్దేశము, వాటిని కూడా మంచికే ఆయన ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఆయనేమో యేసుక్రీస్తును అమ్మాలని, నాశనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ సద్ ఆ అవకాశాన్ని యేసుక్రీస్తు సద్వినియోగం చేసుకుంటూ దేవుడు ఏ ఉద్దేశంతోనైతే తనను పంపిస్తూ ఉన్నాడో ఆ ఉద్దేశం నెరవేర్చబడులాగున ఆ శ్రమలను అనుభవిస్తూ రక్షణ కార్యాన్ని జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పుడు ఉద్దేశంతో ఆయనకు జరిగినవన్నీ కూడా క్రీస్తు అయితే రక్షణ కార్యం కొరకు మంచిగానే దానిని ఉపయోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రకారంగానే యోసేపును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనను నాశనం చేయాలని తన సహోదరులందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దేవుడైతే ఆ తప్పుడు ఉద్దేశములను, ఆ తప్పుడు క్రియలను యోసేపుకు ఆశీర్వాదకరంగానే మార్చినట్లుగా మనం చూస్తాం. అందుకే తర్వాతి కాలంలో ఐగుప్తులో అన్నలందరూ కూడా యోసేపును కలుసుకున్నప్పుడు యోసేపు మాట్లాడుతూ చెప్పే మాట ఏంటంటే, అన్న, ఈ దినాన ఆకలితో మనం ఎవరము కూడా చనిపోకుండా ఉండడానికి మన అందరి ప్రాణరక్షణ కొరకు ఆ దినాన నన్ను అమ్మించే బుద్ధి దేవుడు మీకు పుట్టించాడు అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ దినాన మీకు ఆ బుద్ధి పుట్టి మీరు అమ్మేస్తూ ఉన్నారు కాబట్టి నేను బానిసగా ఈ దేశానికి వచ్చాను, ఇక్కడ దేవుడు నన్ను అభివృద్ధి పరిచి ఈ దినాన ఏర్పడిన ఈ కరువులో మీరెవ్వరు కూడా చనిపోకుండా అందరినీ కూడా ఇక్కడ సమకూర్చాడు అనే మాటను ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తాం. నిజంగా దేవునిలో మనం ఉంటూ ఉన్నప్పుడు ఎవరు ఏ విధమైన ఆటంకాలు లేదంటే మనకు మన మీద తప్పుడు ప్రయోగాలు చేసినప్పటికీ ఏది కూడా వర్ధిల్లదు. అందుకే బైబిల్ గ్రంథం చెప్పే మాటను మనం చూస్తే నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదనే మాటను మనం చూస్తాం. ఆ ప్రకారమే ఇక్కడ ఆయనకు వ్యతిరేకంగా అనేకమైన ఆలోచనలు చేసినప్పటికీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే మానవాళి యొక్క రక్షణ కొరకు వాటన్నింటినీ కూడా తనకు ఆశీర్వాదకరంగానే మలుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తుకైతే అవి కీడు చేయలేదు. ఆ క్రీస్తు వాటిని మనందరి రక్షణ కొరకును సద్వినియోగపరుచుకున్నాడు. అయితే ఆ విధంగా ఆయనను అమ్మడానికి సిద్ధపడిన ఈ ఇస్కరియోతు యూదా యొక్క మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, బైబిల్ గ్రంథంలో రెండు రకాలుగా ఆయన మరణించినట్లుగా ఇద్దరు సువార్థికులు తెలియజేస్తూ ఉన్నారు. మొదటిగా మత్తయి సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం నుండి ఐదవ వచనం వరకు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకోమని చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిగా మత్తయి ఏమో ఆ ఇస్కరియోతు యూదా యొక్క మరణము ఉరి పెట్టుకొని చనిపోతూ ఉన్నాడు అనే మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. రెండవది మనం చూస్తే అపోస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మనం చూస్తే ఇక్కడ లూకా చెప్తూ ఉన్న మాట, ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకలను ఇచ్చి ఒక పొలము కొనెను. అతడు తల తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురం ఉన్న వారికి అందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలమును అకెల్దము అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థము. ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవును గాక, దానిలో ఎవడును కాపురం ఉండకపోవును గాక అని, ఉద్యోగము అతని ఉద్యోగము వేరొకడు తీసుకొను గాక అని కీర్తనల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది అని లూకా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రెండవదిగా లూకా మనకు తెలియజేస్తూ ఉన్న దాంట్లో ఆయన యొక్క మరణం ఎలా ఉంది అని అంటే, ఆయన కొనిన పొలములోనే తలక్రిందులుగా పడి ఆయన చనిపోతూ ఉన్నాడు. శరీరంలో ఉన్న అవయవాలు, పీకుల వంటివన్నీ కూడా బయటపడి ఆయన చనిపోయినట్లుగా లూకా మనకు అపోస్తలుల కార్యముల గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఇందులో ఏది నిజం అనేది మనకు తెలియకపోయినప్పటికీ రెండింటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మనకు లిఖింపజేస్తూ ఉన్నాడు. అయితే ఆ రెండు యొక్క మరణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ఆయనను గురించి చెప్పే ఒక మాట మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఆయన చెప్పే మాట, ఏమంటూ ఉన్నాడంటే, నిజముగా మనుష్య కుమారుడు ఆయనను గూర్చి వ్రాయబడినట్లు పోవుచున్నాడు. అయితే ఎవరి చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ, ఆ మనుషుడు పుట్టకుండా ఉండిన పుట్టి ఉండని ఎడల వానికి మేలు అనే మాట ఆయన చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ఎందుకొరకు ఈ మాట చెప్తూ ఉన్నాడు? ప్రతి మనుష్యుడు కూడా దేవుని యొక్క స్వరూపము పోలికలోనే ఉంటూ ఉన్నాడు. ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. మరి అతడు ఎందుకు పుట్టి ఉండని ఎడల అతనికి మేలు అనే మాట చెప్తూ ఉన్నాడు అని అంటే, దేవుడిస్తూ ఉన్న అన్ని అవకాశాలను ఆయన తీసుకున్నాడు, కానీ ఏది సద్వినియోగపరచుకోలేకపోతూ ఉన్నాడు. చివరికి ఒకవేళ ఆయన మారుమనసు పొంది తాను చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపపడి, మత్తయి సువార్తలో మనం చదువుకున్నట్లుగా ఒకవేళ ఆయన యొక్క పశ్చాత్తాపము సరి అయినదైతే ఆయన దేవుని సన్నిధికే వచ్చి తన పాపములు క్షమించమని అడగాల్సిన వాడు. అంత మాత్రమే కాకుండా తన జీవితాన్ని బట్టి ఏ ప్రణాళిక కలిగి తనను శిష్యుడిగా ఎన్నుకున్నాడో ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయవలసిన వాడుగా ఉన్నాడు. పేతురేమో ఆయన ఎవరో నాకు తెలియదని మూడు సార్లు బొంకినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో తిరిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను క్షమిస్తూ ఉన్నాడు. ఒక గొప్ప పనిముట్టుగా ఆయనను ఉపయోగించుకున్నాడు. తోమాను కూడా ఆయన గాయములలో వేలు పెట్టి చూస్తే తప్ప నేను నమ్మను అని చెప్పిన వ్యక్తిని, అంత అనుమానిస్తూ ఉన్న వ్యక్తిని కూడా క్రీస్తు క్షమిస్తూ ఉన్నాడు. తన పరిచర్యలో శ్రేష్టమైన పనిముట్టుగా ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఈయన యొక్క పశ్చాత్తాపము నిజమైనదైతే ఆయన దేవుని దగ్గరకు వచ్చి పాపక్షమాపణ అడిగి ఖచ్చితంగా ఆ యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగి ఉంటే మిగిలిన పదకొండు మంది శిష్యుల కంటే కూడా ఉన్నతమైన పరిచర్య ఆయన జరిగించి ఉండేవాడు. ఆయన యొక్క సాక్ష్యమే అనేక మందికి ఇన్స్పిరేషన్గా ఉండేది. కానీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే జీవితం యొక్క విలువను కూడా గ్రహించలేని స్థితిలో ఉంటూ దే ఏ ఉద్దేశంతో దేవుడు ఆయనను పిలుచుకున్నాడో ఆ ఉద్దేశము నెరవేర్చబడకుండానే అర్ధాంతరంగా తన యొక్క జీవితాన్ని చాలించుకున్నాడు. అందుకోసమని ఆయన యొక్క పశ్చాత్తాపం సరి అయినదిగా లేదు కాబట్టి ఆయన పట్ల దేవుడు కలిగి ఉన్న ఆ యొక్క ఉద్దేశమును ఆయన నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉండబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన పుట్టి ఉండని ఎడల ఆయనకు శ్రమ అని ఒకవేళ యేసుక్రీస్తు చెప్పి ఉండొచ్చు. ఇక రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తలుల కార్యముల గ్రంథంలో అన్యాయంగా ఆయనకు వచ్చిన ఆ యొక్క సొమ్ముతో ఆయన కొంత పొలాన్ని కొన్నాడని, అందులో ఆయన చనిపోయాడు అనే విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఇదే నిజమైతే దేవుని దగ్గరికి లేదంటే దేవునికి వ్యతిరేకంగా మనం ఏదైనా చేస్తే మన యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో ఈ ఇస్కరియోతు యూదా ఒక ప్రత్యక్ష సాక్షిగా మనకు ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవునికి కానీ దేవుని యొక్క ప్రజలకు కానీ ఏది కూడా మనం కీడు తలపెట్టడానికి వీల్లేదు. కారణం ఏంటి అని అంటే దేవుని యొక్క కాపుదల వారికి ఉంటుంది. నా పనివారిని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడనే మాటను దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి వారి పక్షాన వ్యాజ్యమాడుతూ పగ తీర్చుకొనుట నా పని అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నిరపరాధిని ఒకవేళ చెరపడానికి మనం ప్రయత్నం చేస్తే, లేదంటే దైవజనుణ్ణి దేవుణ్ణి మనము తప్పుగా చూపించడానికి, తప్పు చేయడానికి, ఆయనకేదో ద్రోహం చేయడానికి ఒకవేళ మనం పూనుకున్నట్లయితే దేవుని యొక్క శిక్ష నుండి మనం ఏమాత్రం కూడా తప్పించుకోలేము. కాబట్టి రెండు మరణాల్లో ఏ మరణము కరెక్ట్ మనకైతే తెలియదు. కానీ రెండింటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో పెడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ రెండు మరణాల ద్వారా కూడా మనం కొన్ని పాఠములు నేర్చుకోవడానికి దేవుడు మనల్ని ప్రేరేపించినాడు. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం పెట్టుకొని దేవుడు మనల్ని ఏ ఉద్దేశంతో పిలుస్తూ ఉన్నాడో ఆ ఉద్దేశంకు అనుగుణంగా మనం ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేయాలి తప్ప దేవుడు మనకిచ్చిన జీవితాన్ని బట్టి సరైన అవగాహన లేకుండా అర్ధాంతరంగా దానిని ముగించుకోవడానికి వీల్లేదు. అనేక మందిని మనం ఈ దినాల్లో చూస్తే జీవితం మీద అవగాహన లేకుండా చిన్న చిన్న కారణాలకు సైతం తమ యొక్క ప్రాణాలను తీసేసుకుంటూ ఉన్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. అటువంటి వారిని బట్టి యేసుక్రీస్తు దేవుడు మాట్లాడుతూ ఉన్నమాట, వారు పుట్టి ఉండని ఎడల వారికి మేలు. కాబట్టి దేవుడు మనకు ఆయుష్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు అని అంటే ఒక ఉద్దేశం కలిగి దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని నెరవేరుస్తూ నమ్మకమైన దాసుడని దేవుని చేత మెప్పు పొందుకోవాలి తప్ప వీడు పుట్టకుండా ఉంటే వానికి మేలు అని దేవుడే అనుకునే విధమైన జీవితాన్ని మాత్రం మనం జీవించడానికి వీల్లేదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఇస్కరియోతు యూదా యొక్క మరణం ద్వారా ప్రభువా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. కృప చూపించండి ప్రభువా. వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరిచి ఫలింపజేయండి. మా జీవితం యొక్క విలువను మేము గ్రహించడానికి, నీ కొరకై ఆ జీవితాన్ని జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ, ప్రత్యేకంగా ఈనాటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, రేపటి దినాన ప్రభువా నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్నాను మరొక పర్యాయం మేము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.